GCC గురించి ఈ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ అనేది ఇది ఒక కొత్త కాన్సెప్ట్. ఇదేంటంటే రీసెర్చ్ కానీ ఇన్నోవేషన్ కానీ మనం ఒక ప్లేస్ ని వాళ్ళకి ఇస్తాం జరుగుతుంది. ఇంటర్నేషనల్ ట్రేడింగ్ కి సంబంధించింది అనమాట. ఇంటర్నేషనల్ కి సంబంధించినటువంటి చాలా మంది స్కాలర్స్ కానీ వీళ్ళందరూ వస్తారు. వాళ్ళందరూ వచ్చి ఆ సెంటర్ లో వాళ్ళ ప్రెజెంటేషన్స్ కానీ వాళ్ళు దాని మీద చేసిన రీసెర్చ్ మీద కానీ డిస్కషన్స్ కానీ జరుగుతాయి. అది మనకి అమరావతికి దగ్గరగా ఉంటది. గన్నవరం కూడా మనకి జస్ట్ ఒక 45 మినిట్స్ లో గన్నవరం నుంచి రావచ్చు. రేపు ఫ్యూచర్ లో మనకి పోర్ట్ కూడా అవుతుంది కాబట్టి క్రిటికల్ మినరల్స్ మీద, ఎందుకంటే నేను మైనింగ్ డిపార్ట్మెంట్ లో ఉన్నా కాబట్టి క్రిటికల్ మినరల్స్ మీద ఈ రోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా చాలా డబ్బులు పెడతా ఉంది. అవి కూడా మనకి సీషోర్ అమ్మట ఏదైతే బీచ్ శాండ్స్ కానీ ఇలాంటివి ఉన్నాయి, దాని మీద కూడా ఈ GCCలో చాలా ఎవరైనా రావచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. దానికి ఒక కొత్త పాలసీ కూడా గవర్నమెంట్ ఇచ్చింది. బిల్డింగ్ కట్టుకుంటే కొన్ని వాళ్ళకి రాయితీలు ఇస్తున్నారు. అందులో వర్క్ చేస్తే 2 సంవత్సరాల వరకు వర్కర్స్ కి అందులో పనిచేసే వాళ్ళకు కూడా కొంత రాయితీ గవర్నమెంట్ వాళ్ళకి పే చేస్తుంది. ఇది చాలా మంచి కాన్సెప్ట్. దీన్ని కొద్దిగా మన ఎవరైతే ఇప్పుడు కొట్టే వంశీ గారు లాంటి వాళ్ళని, అలాగే మన చందు గోరుపాటి వీళ్ళందరూ కొద్దిగా బయట ఎన్ఆర్ఐ వీళ్ళందరూ కూడా చూస్తున్నారు కాబట్టి వాళ్ళందరితో కూడా కలిపి ఒక టీం వేసి ఒక బెస్ట్ ఇది ఇక్కడ మనం ఒక బెస్ట్ GCC centre గా దాని ద్వారా భవిష్యత్ తరాలి మన బిడ్డల యొక్క భవిష్యత్తే చాలా మార్పు వస్తుంది. అదే ఒక ఆలోచనతో ఈ GCC కోసం చేస్తున్నాం. వంశీ గారికి మరి సపోర్ట్ చేస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మొన్న నేను సింగరేణి క్యాలరీస్ లో బలరాం గారు అని చెప్పి నాకు ఫ్రెండ్ ద్వారా బాగా పరిచయం, వారిని నేను రిక్వెస్ట్ చేస్తే సిఎస్ఆర్ కింద బందర్కి 2 కోట్లు ఇస్తానని చెప్పి వారు అనౌన్స్ చేయడం కూడా జరిగింది. ప్రపోజల్స్ కూడా పంపించాం. అలాగే ఎన్ఎండిసి నుంచి కూడా మనం అడుగుతుంది జరిగింది, నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి కూడా వారు కూడా దాదాపు 4 నుంచి 5 కోట్ల రూపాయలు వారు కూడా ఇస్తానికి సిఎస్ఆర్ ఫండ్ కింద వస్తున్నారు. అలాగే ఏపీఎండిసి ఎట్లాగో నా డిపార్ట్మెంట్ కాబట్టి వారిని కూడా అడిగాను, బెవరేజ్ కార్పొరేషన్ నుంచి కూడా అడిగాను. సిఎస్ఆర్ లో మాక్సిమం ఎక్కడ వీలైతే అక్కడ మనం తీసుకురావడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం.